కార్తీక మాసంలో ఉసిరికి అంత ప్రాధాన్యం ఎందుకు? కార్తీక మాసంలో చలి పెరుగుతుంది. అప్పుడు కఫ సంబంధమైన, జీర్ణ సంబంధమైన వ్యాధులు అనేకం వచ్చే అవకాశం ఉంటుంది. ఉసిరిని తీసుకోవడం, ఉసిరికి దగ్గరగా ఉండడం వల్ల ఈ దోషాలు కొంతవరకు తగ్గుతాయి. ఆయుర్వేదం ప్రకారం ఉసిరి చెట్టులోని ప్రతి భాగము ఆరోగ్యాన్ని కలిగించేదే. ఉసిరి వేళ్ళు బావిలోకి చేరితే ఉప్పు నీరు కూడా తీయగా మారిపోయిన సందర్భాలు ఉన్నాయి. తులసి, ఉసిరి, వేప చెట్ల నుంచి వచ్చే గాలి చాలా శ్రేష్టమని మన పెద్దల నమ్మిక. బావుల్లో ఉసిరి విత్తనాలు పోస్తారు. దీనివల్ల ఆ నీరు శుద్ధి అవుతుందని పూర్వుల నమ్మిక. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద సాలగ్రామాన్ని ఉంచి గంధం, అక్షంతలు, పుష్పాలతో పూజించాలి. అనంతరం పండితులను పిలిచి సత్కరించి అందరూ భోజనం చేస్తారు. ఈ విధంగా పూర్వం స్నేహితులు, బంధువులు కలిసి వేద పండితులను సత్కరించడం, పూజాధికాలు చేయటం వల్ల పరస్పర స్నేహభావం, బంధుభావన, రోజువారీ పని నుండి కాస్తంత సేద తీరడం జరిగేవి. కార్తీక మాసం వచ్చిందంటే చాలు వనభోజనాల కోసం ఉసిరి చెట్టు ఎక్కడుందా అని అన్వేషిస్తూ ఉంటారు. ఈ మాసంలో ఎంతో పవిత్రమైనదిగా పూజించే ఉసిరి చెట్టు కింద ఒక్క పూటైనా భోజనం చేయాలన్నది హైందవ సాంప్రదాయం. అందుబాటులో చెట్టు లేకపోతే దాన్ని కొమ్మైనా వెంట తీసుకువెళ్ళి మరీ భోజనం చేస్తుంటారు. ఎందుకంటే కార్తీకంలో శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి ఇద్దరూ కూడా ఉసిరి చెట్టులో కొలువై ఉంటారన్నది విష్ణు పురాణ కథనం. ఉసిరిని భూమాతగాను కొలుస్తారు. దేవ దానవ సంగ్రామంలో కొన్ని అమృత బిందువులు పొరపాటున భూమి మీద పడడంతో పుట్టిందే ఉసిరి అన్నది ఓ కథనం. ఇది సకల మానవాళిని రక్షిస్తుందని విశ్వసిస్తారు. వృద్ధాప్యాన్ని దరిచేరనివ్వని ఔషధ మొక్కల్లో ఉసిరికి ఉసిరే సాటి అని చెప్తుంది చరక సంహిత. అందుకే ప్రతి వ్యక్తి తన జీవితకాలంలో 5 ఉసిరి చెట్లు నాటాలని చెప్తుంటారు. అంతటి మహత్తరమైనదిగా భావించే ఆ చెట్టు ఫలం మరంతటి ఉత్తమోత్తమమైనదో వేరే చెప్పాలా? అందుకే ఆయుర్వేద వైద్యానికి ఉసిరే కీలకం. ఉసిరిని సంస్కృతంలో ఆమ్లాకి లేదా ధాత్రి ఫలం అని పిలుస్తారు. ఏదో ఆపిల్ మాదిరిగానో అరటిపండులాగానో ఉసిరి గబగబా కొరికి తినేసేదేం కాదు. ఎందుకంటే పులుపు దాని ఇంటి పేరు. కానీ ఆ పులుపే ఈ పండుకున్న బలం. కమలారసంతో పోలిస్తే ఉసిరి రసంలో విటమిన్ సి 20 రెట్లు ఎక్కువ.
అలాగని ప్రోటీన్లు లేవనుకోకండి. యాపిల్లో కన్నా 3 రెట్లు ఎక్కువ, ఇతర పండ్లల్లో కన్నా యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువే. అనేక అనేక రోగాలకు ప్రకృతి ప్రసాదించిన వరమే ఉసిరి. అందుకే దీన్ని సర్వదోష హర అని పిలుస్తారు. శీతాకాలం నుంచి వేసవి వరకు వచ్చే ఈ కాయల్ని ఎండబెట్టి నిల్వ చేసుకుని ఏడాది పొడుగునా వాడతారు. కొందరు పంచదార పాకంలో మురబ్బా రూపంలో నిల్వ చేసుకుని తింటారు. నిల్వ పచ్చడి రూపంలో వాడుకున్నా కూడా ఉసిరి అద్భుత ఔషధమే. అయితే ఉసిరిలో మనకు తెలిసి 2 రకాలున్నాయి. ఒకటి పుల్లని రాచ ఉసిరి, మరొకటి చేదు తీపి వగరు కలిపిన ఘాటు పులుపు కలిసి ఉండేటట్లు ఉండే ఉసిరి. రాచ ఉసిరిని కేవలం తినడానికో పులిహోరకో మాత్రమే వాడతాం. ఈ ఉసిరి పొడిని దుస్తుల అద్దకాల్లోనూ ఎక్కువగా వాడతారు. కానీ ఉసిరిలో పండే కాదు, వేరు నుంచి చిగురు వరకు ప్రతిదీ ఔషధమే. ఉసిరితో తయారు చేసిన మాత్రలు వాత పిత్త కఫ రోగాలకు మంచి ఔషధంగా పనిచేస్తాయి. ఉసిరిని నిత్యం వంటల్లో లేదా ఉదయాన్నే తిన్నా మనకు మంచి శక్తి, ఆరోగ్యం వస్తుందనడంలో ఎంత మాత్రం అతిశయోక్తి కాదు. ఉప్పులో ఎండబెట్టిన ఉసిరిని నిల్వ చేసుకుని ప్రతిరోజు ఒక ముక్క బుగ్గన పెట్టుకుని చప్పరిస్తూ ఉంటే జీర్ణశక్తి పెరుగుతుంది, అజీర్తి రోగాన్ని నిర్మూలిస్తుంది, ఎసిడిటీ, అల్సర్ వంటి వ్యాధులను కూడా అరికడుతుంది. ప్రతి ఇంటిలో ఉసిరిని పెంచితే ఆ గాలికే ఆరోగ్యం లభిస్తుందన్నది శాస్త్రజ్ఞుల మాట. భారతీయ వాస్తుశాస్త్రంలో కూడా దీనికి అత్యంత ప్రాధాన్యం ఉంది. ఇంటి పెరటిలో కనుక ఉసిరి చెట్టు ఉంటే ఆ ఇంటి వాస్తు దోషాలు ఏవైనా ఉంటే హరిస్తుందని జ్యోతిష శాస్త్రం, వాస్తుశాస్త్రం చెప్తున్నాయి. ఉసిరి కంటి చూపును మెరుగుపరచడంలో చాలా సహాయపడుతుంది. జ్వరం వచ్చి పచ్చం పెట్టే సమయంలోనూ బాలింతకు పచ్చం పెట్టేటప్పుడు పాత చింతకాయ పచ్చడితో పాటు ఉసిరి కూడా ఎండుమిర్చితో ఇంగువ వేసి చేసి పెడతారు. రక్తశుద్ధికి ఇది మంచి మందుగా పనిచేస్తుంది. ఆది శంకరుల వారు ఆశువుగా చెప్పిన కనకధారా స్తవం మనకు ప్రతిరోజు చదవదగ్గ స్తోత్రరాజం. శంకరులు బాల బ్రహ్మచారిగా 7-8 ఏళ్ల వయస్సులో భిక్ష కోసం ఒక పేద బ్రాహ్మణి ఇంటి ముందు నిలిచి మాతా భిక్షాం దేహి అని కేకవేయగా ఆ పేద బ్రాహ్మణి రెండవ వస్త్రం సైతం లేక ఆ చీర ఆరే వరకు ధరించిన చిన్న వస్త్రంతో బయటకు రాలేక తన ఇంట ఉన్న ఒకే ఒక ఎండిన ఉసిరికాయను తన లేమికి చింతిస్తూ ఆ బ్రహ్మచారి జోలిలో తన పూరిపాక తలుపు చాటు నుంచి విసిరివేస్తుంది. శంకరులు ఆమె దారిద్ర్యాన్ని గ్రహించి అంతలేమిలోనూ తనకున్న ఒకే ఒక ఉసిరికాయను త్యాగభావంతో తనకు దానం చేసినందుకు సంతసించి కనకధారాస్తవం ఆసువుగా చదువుతారు.
వెంటనే లక్ష్మి కరుణించి ఆమె ఇంట బంగారు ఉసిరికాయల వాన కురిపిస్తుంది. ఇల్లు నిండిపోతుంది. త్యాగానికి రుజువు. ఆ భావనను గ్రహించి కరుణించిన శంకరుల వారి మనస్సు ఈ కథ ద్వారా మనకు తెలుస్తాయి. అదే కనకధారాస్తవంగా భక్తులు ప్రతిరోజు చదివి సంపదలు పొందుతారు. ధన్యవాదములు. సర్వేజన సుఖినో భవంతు.